పెద్దనే నువ్వు ఇన్ని రోజుల నుంచి భజన చేస్తున్నావు కదా, అన్నీ చేస్తున్నావు. ఇప్పుడు గుళ్ళో కానీ అన్ని చోట్ల ఇప్పుడు ఇది అన్ని మామూలుగా ఇప్పుడు కార్య కార్యక్రమాల్లో పా పాల్పంచుకున్నావు. పం పంచుకొని నువ్వు రామ భజన చేసినావు, కృష్ణుని భజన చేసినావు, తర్వాత ఎన్నెన్నో భజనలు చేసినావు కదా. ఇప్పుడు ఈ కొత్తగా అంటే కొత్తదో పాతదో కానీ ఈ భజన అనేది అంటే నేను మొదలు పెడుతున్నా, అంటే నా మనసులో అనిపించి అది తప్పు రైటో మనకు తెలియదులే, మొదలు పెడుతున్నా అనమాట ఆ భజన అనేది. ఆ భజన అనేది ఇప్పుడు ఊరికే మనకు ఏది పైన పైన మనం తొలి పరిచయంగా మనం ఇప్పుడు పాడుతున్నా దాన్ని మళ్ళీ కార్యాచరణంగా దాన్ని మొత్తం చరణంగా అన్నీ రాసుకొని తర్వాత మళ్ళీ పూర్తిగా పాడదాం. ఇప్పుడు మనం ఏంటంటే తెలుసుకోవడం కోసం జనాలు కూడా మనకు ఈ యూట్యూబ్ ఛానల్లో అందరి తెలుసుకోవడం కోసం ఇప్పుడు కొంచెం చెప్తున్నా.
పాడు. అదేలే, చెప్పు.
ఏంటంటే రాముడు వచ్చాడు ఏడి అనరే, రాముడు వచ్చాడు ఏడి అనరే, రావణాసురుడు వచ్చాడు ఏడ అనరే.
ఏడి.
దీన్ని తర్వాత పూర్తి స్థాయిలో దాన్ని పదరూపంగా మార్చి మా తర్వాత పాడదాం. తర్వాత ఏంటంటే రావణాసురుడు వచ్చాడు ఇటుక నెక్కి, రావణాసురుడు వచ్చాడు కాంక్రీటు నెక్కి, రావణాసురుడు వచ్చాడు ఇసుక నెక్కి, రావణాసురుడు వచ్చాడు రాజధానులు ఏర్పాటు చేసి, రావణాసురుడు వచ్చాడు రాష్ట్రాలను ముక్కలు చేసి, రావణాసురుడు వచ్చాడు దేశాలను ముక్కలు చేసి, రావణాసురుడు వచ్చాడు ఇక్కడి తెగలను నాశనం చేసి, రావణాసురుడు వచ్చాడు మన రంగస్వామి టెంపుల్ అది ఏదైతే గుళ్ళల్లో ప్రాణ ప్రతిష్ఠ చేయబడిన ఆత్మలింగాలను కానీ అన్నీ దోచుకుని వెళ్ళి వాడి ఇష్టం వచ్చినట్టు ప్రపంచ భూప్రపంచాన్ని నాశనం చేస్తున్నాడు. ఈ శాటిలైట్లు కానీ మొత్తం ఇవన్నీ, ఈ కరెంట్లు, విద్యుత్ స్తంభాలు, తర్వాత వైద్య విధానం, ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే వైద్య విధానం ఆ విధంగా నాశనం చేస్తూ ఎవరు వచ్చారు?
అదే
రావణాసురుడు వచ్చాడు.
రావణాసురుడు వచ్చాడు.
రావణాసురుడు కోసం ఈ రాజధానులు కడుతున్నారు. రాజధాని రావణాసురుని విస్తరణ కోసం స్వర్ణాంధ్రప్రదేశ్ అంటున్నారు. రావణాసురుని విస్తరణ కోసం బంగారు తెలంగాణ అంటున్నారు. తర్వాత మనకి ఇది పంజాబ్లో ఉంది ఏం కూడా స్వర్ణ స్వర్ణ ఏంటిది స్వర్ణ టెంపుల్, బంగారు గుడి, దాన్ని అంతే అదే పిలిచేది పంజాబ్లో. దాన్ని కూడా కూలదోసి ఏది అక్కడ అక్కడున్న పంచ సిక్కులను ఊచకోత కోసిండు. ఇది ఎన్ని జరిగినాయి. తర్వాత అల్లూరి సీతారామరాజు, ఆయన సీతారాముని భక్తుడు అనమాట. ఆయన కూడా చంపారు చంపారు ఆయన పేరుతోనే జిల్లా పెడుతున్నారు. ఏది రావణాసురుడు. రావణాసురుడు వచ్చి ఏమేం చేస్తున్నాడు? రావణాసురుడు వచ్చాడు ఇసుకను తీసుకొచ్చి, రావణాసురుడు వచ్చాడు సిమెంట్ని తీసుకొచ్చి, రావణాసురుడు వచ్చాడు కంకరను తీసుకొచ్చి, ఈ విధంగా రావణాసురుడు ఇంకా ఇది మామూలు ఉక్కు కడ్డీలు తీసుకొస్తున్నాడు. ఈ విధంగా రావణాసురుడు వస్తున్నాడు. ఏది పల్లకి నెక్కి.
ఆ చిన్న బుక్కి అచ్చకు
ఇదొక్కటిను రావణాసురుడు పల్లకి నెక్కి ఏమేమి తీసుకొని వస్తున్నాడు అన్ని ఇంకా చాలా ఉన్నాయి వివరణ. ఇంకా తర్వాత రాముడు రాముడు ఏడి అన్నరే.
ఆ లోపల చిన్న బుక్ ఉంది చూడమ్మా.
ఉమ్.
అట్లా.
రాముడు మ- రావణాసురుడు అయిపోయింది కదా, బ- మనం పైన పైన పరిచయం చేసుకున్నాం కదా. రాముడు ఏది గ ఆ, రాముణ్ణి లేకుండా చేసినప్పుడు అది ఎప్పుడు గడిచిపోయిన కాలంలో రాముడు ఎట్లా వచ్చి రాముడు ఏ రాముడు ఏడి అనరే, ఆ, రాము రాముడు ఏడి అనరే.
ఇప్పుడు రాముడు ఏం చేస్తాడు? ఆ,
ఆ, రాముడు ఎక్- ఎట్లా వచ్చిండు అప్పుడు? ఏది రావణాసురుడు రాకముందు రామ్ రావణ రాముడు ఎట్లా వచ్చిండు? చింత చింత చెట్టును ఎక్కి వచ్చిండు. చింత చెట్టును ఎక్కి తీసు అంటే చింత చెట్టు మొత్తం ప్రతి గ్రామంలో చింత చెట్టు ఉంటుంది తెలుసునా? ఎందుకు ఉంటుంది? దాంట్లో రేకులు ఉంటాయి కదా, పు- మామూలు పుష్పంలో చూసుకో, మూడు ఉంటాయి, తర్వాత ఒకటి నాలుగు ఉంటుంది, నాలుగోది రాముడు. మూడు రేకులు ఉంటాయి చూసుకున్నాం లోపల. కొన్నిటికి ఏడు ఉంటాయి పూతలకి, ఆ, వాటి మధ్యలో ఒకటి ఉంటుంది పిండాలు.
అదే అదే.
ఆ, ఎన్- అంటే రాముడు ఇవన్నీ గ్రామాలన్నీ స్థాపించింది ఎవరు? రాముడు. ఈ మొత్తం గ్రామ వ్యవస్థ అంతా ఎట్లా ఉండాలి అంటే ఏమంటారు, పొలిమేరలు, హద్దులు, ఇవన్నీ రాముడు ఏర్పాటు చేసింది. ఇవన్నీ పేర్లు. ఈ- ఆ, ఇప్పుడు ఇప్పుడు చేసేది ఎవరు అంటే రావణాసురుడు.
పరిపాలన రావణాసురుడు చేస్తాడా?
ఈ మా గుళ్ళ గుళ్ళలోకి మనము కానుకలు వేసే ప్రతి రూపాయి కూడా ప్రభుత్వం దోసుకుంటుంది. దోసుకొని రాముని కార్యాలకు ఒక్క రూపాయి కూడా వినియోగించుకున్న వాడిని రాక్షస కార్యాలకు మాత్రం ఉపయోగించుకుంటుంది. ఉదాహరణకి షాంపూ ఉంది అనుకో, పూర్వం కుంకుడుగాయలు ఉంది కదా, కుంకుడుగాయలు అందకుండా చేసిండు మనకి, అది ఏందో హీనంగా ఆ, చూపిండు.
షాంపూ నుంచి.
ఏది ప్రతిదీ ఆముదం పోసుకుంటే కానీ ఏ ఏదేంది గ్రామాలు ఏంది ఇట్లా ఆముదం పోసుకుంటారు, దాన్ని హేళన చేసి వాడు కెమికల్ నూనెలు తీసుకొచ్చిండు. ఫస్ట్ కొద్ది రోజులు మాత్రం పొద్దున ఏంది కొబ్బరి నూనె పెద్ద పెద్దగా మా మాటలు మాట్లాడి అవి తీసుకొచ్చిండు. వాటిని దీన్ని లేకుండా చేసి ఏది ఇప్పుడు అంతా కెమికల్ తీసుకొస్తున్నాడు.
అదే అదే.
చూసినావు కదా, కొద్ది రోజులు ఆనందం కోసం.
ఆ, ఇంకా ఆ, అయిపోయినాయి.
ఇప్పుడేం ఒక్కటే అయిపోయింది.
ఆ,
ఏది రాముడు ఎట్లా వచ్చిండు? చింత చెట్టు నెక్కి రాముడు వచ్చాడు. ఆ మామిడి చెట్టు తీసుకొచ్చి తోరణాలు కట్టి రాముడు వచ్చాడు. ఏది అప్పుడు ఈ ఈ విధంగా మనం తర్వాత మనము ఈ ఈ పాటలు అనేది రూపొందించి జనాలకు అర్థమయ్యే విధంగా భజనామృతాన్ని రూపు ఆ, అంటే రాముడు రావాలంటే ఈ పాటలు రావాలి, రావణాసురుడు పోవాలంటే రాముని పదాలు కూడా మా ఆ, పాడాలి. రావణ కార్యాలన్నీ వాటి గురించి పాడితే రామనామము రామనామం ఇక్కడ ఏం జరుగుతుంది? రామనామం రావణాసురుని కార్యాలు. ఇప్పుడు మనం ఏం చేస్తాం? రావణాసురుని ఇది పాటలు అంటే రావణాసురుని నామాలు, రాముని కార్యాలు, దానికి వ్యతిరేకం. వాడు ఏం చేసిండో దానికి వ్యతిరేకం. రాముని నామాన్ని ఎందుకు వాని రక్షణ కోసం వాడుకుంటున్నాడు.
అవును.
మనం ఏం చేయాలి? రాముని నామాన్ని రాముని కార్యానికి రక్షణగా వాడుకొని మనం ముందుకు వెళ్ళాలి. దాని విధంగా కార్యాచరణ ఉంటుంది. అది ఇది తర్వాత భజనలు ఉంటాయి.
ఆ, సరే.
ఉం, అంతేగా అర్థమైందిగా?
ఆ, అర్థమైంది.
ఉం.